Sundara Kanda Parayanamlo మనం ఈరోజు 48, 49వ సర్గలు తెలుసుకుందాం. మొదట 48వ సర్గ ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి బ్రహ్మాస్త్రంతో బంధించడం. అక్షుడు కూడా చనిపోవడం విని రావణుడు సంతాపతప్తుడై ఇంద్రజిత్తు కేసి చూసి, కుమారా, అస్త్రశస్త్రవేత్తలలో నీకెవడు సాటిరాడు. సురాసురులను కూడా నువ్వు జయించగలవు. బ్రహ్మనారాధించి అనేక శస్త్రాస్త్రాలు సంపాదించావు. అసురులు దేవతలు కూడా యుద్ధరంగంలో నిన్నెదిరించి నిలవలేరు. నీతో యుద్ధం చేసి జీవించిన వాడు మూడు లోకంలోనూ లేడు. బాహుబలమే కాదు, గొప్ప తపస్సు కూడా నీకు పెట్టని కోటగా ఉంది. దేశకాల పరిజ్ఞానం నీకు ఎక్కువగా ఉంది. యుద్ధములో నీకు అశక్యం ఏమీ లేదు. తపస్సులోనూ పరాక్రమంలోనూ అస్త్రబలంలోనూ నువ్వు నాకు సాటి అయిన వాడవు. యుద్ధములో ఎలాంటి విషమ పరిస్థితులు ఏర్పడ్డా నిన్ను తలుచుకొని నేను ధైర్యంగా ఉంటున్నాను. అయితే కింకరులందరూ చనిపోయారు. జంబుమాలి కూలిపోయాడు. అమాత్యపుత్రుడేరుగురు నాశనమైపోయారు. సేనాధిపతులు ఐదుగురు చనిపోయారు. నీ సోదరుడు అక్షుడు కూడా చచ్చిపోయాడు. సైనికులెందరో బొగ్గి అయిపోయారు. గుర్రాలు, ఏనుగులు, రథాలు కూడా ఎన్నో నాశనమైపోయాయి. నిజానికి నీ మీద నున్న నమ్మకం వారి మీద లేదు. నువ్వు బుద్ధిమంతుడవు. ఇంత పని చేసినా ఆ వానరుని విషయము నీ విషయము బాగా పరిశీలించుకొని సిద్ధపడు. ఏం చేస్తే ఆ వానరుడు కూలిపోతాడో ఆ పని నిశ్శంకంగా చేసి జయించిరా. ఎంతెంత సేనని పంపినా వాడు చంపేస్తున్నాడు కనుక సేవలు వద్దు. వజ్రాయుధం అంటే ఆయుధం కూడా వాణ్ణేమీ చేయలేదు. వాని గతి వాయుగతిని మించి ఉంది. వాడు అగ్నిలాంటి వాడు కనుక పొడిచినా కొట్టినా లాభం లేదు. ఇవన్నీ చక్కగా ఆలోచించి నీ శక్తి సామర్థ్యాలు గుర్తుంచుకొని వెళ్ళి వాణ్ణి లొంగ తీసుకుని రా. నిజానికిప్పుడు నిన్ను యుద్ధానికి పంపడం మంచిది కాదు. కానీ ఇది క్షత్రియ ధర్మము, రాజధర్మం కనుక తప్పింది కాదు. యుద్ధంలో జయం ఎవరికో చెప్పలేము. జాగ్రత్తగా మసులుకో అన్నాడు. వెంటనే ఇంద్రజిత్తు లేచి తండ్రికి నమస్కారం చేసి తన పరివారంతో వెళ్ళిపోయాడు. అతను చాలా తేజస్సు గలవాడు. ఆకర్ణాంతలైన అతని కళ్ళు తామర రేకులలాగా ఉన్నాయి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు అతను పున్నమి నాటి రాత్రి సముద్రంలాగా పొంగిపోయాడు. అతని రథానికి గుర్రాలు కాక వాడి కోరలు గల 4 సింహాలు పూంచారు. ఇంద్రజిత్ రథధ్వని వింటి నారిధ్వనిని విని హనుమంతుడు మిక్కిలి ఉప్పొంగాడు. కాని ఇంద్రజిత్తు బయలుదేరి రాగానే దిక్కులన్నీ మసకబారాయి. క్రూర మృగాలు రౌద్రంగా అరిచాయి. వారి యుద్ధం చూడ్డానికి మహర్షులు, సిద్ధులు, నాగులు, యక్షులు మొదలైన వారు వచ్చి ఆకాశం అంతా నిండిపోయారు. పక్షులు ఆనందంతో ఎగురుతూ మధురంగా కూశాయి. ఇంద్రజిత్తును చూడగానే హనుమంతుడు ఆకాశం బద్దలైపోయేటట్టు సింహనాదం చేశాడు. అది చూసి ఇంద్రజిత్తు నారి మోగించాడు. యుద్ధం ప్రారంభమైంది. ఇంద్రజిత్తు పుంకాను పుంకాలుగా బాణాలు వేశాడు. కాని హనుమంతుడు శరీరం బాగా పెంచేసి ఆ బాణాలకు అందకుండా ఆకాశంలో సంచరించసాగాడు.
ఇలాగ చాలాసేపు జరిగింది. హనుమంతుని దౌర్బల్యం ఏమిటో ఇంద్రజిత్తుకి, ఇంద్రజిత్తు దౌర్బల్యం ఏమిటో హనుమంతునకు తెలియరాలేదు. అంచేత ఎంత పోరినా వారిలో ఎవరికీ జయం సిద్ధించలేదు. అది చూసి ఇంద్రజిత్తు ఆలోచనలో పడ్డాడు. ఇక వీణ్ణి చంపలేము, పట్టుకోవడం ఒక్కటే సాధ్యం కావచ్చు, కానీ దానికి ఒక ఉపాయం ఏమిటి అని తలపోసి చివరికి హనుమన్ మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. దాని ప్రభావంతో వాయునందనుడు నిశ్చేష్టుడై కింద పడిపోయాడు. వెంటనే అతనికి బ్రహ్మ ఇచ్చిన వరం జ్ఞాపకం వచ్చి నిర్వచారుడైపోయాడు. బ్రహ్మ, ఇంద్రుడు, వాయుదేవుడు నాకెప్పుడూ రక్షకులై ఉన్నారు కనుక ఏమీ భయం లేదు. పైగా ఈ అస్త్రబంధనం వల్ల నేను రావణునితో మాట్లాడవచ్చు, ఇది నాకే లాభం. ఇలా అనుకుంటూ అతను రాక్షసులు వచ్చి తనను పట్టుకోగా సింహనాదం చేశాడు. వెంటనే రాక్షసులు జనపనార తాళ్లతోనూ చెట్ల నారలతోనూ హనుమంతుణ్ణి కట్టేశారు. రావణుడు నన్ను చూడాలనుకున్నట్టుంది అని అతను మారు మాట్లాడకుండా అందుకు అంగీకరించాడు. కానీ పగ్గాలతో రాక్షసులు అతనిని కట్టగానే బ్రహ్మాస్త్రం మరో కట్టును ఒప్పుక సడిలిపోయింది. బ్రహ్మాస్త్రం నీరు కారిపోవడం గుర్తించి ఇంద్రజిత్తు చాలా విచారించాడు. అయ్యో, నేను చేసినదంతా వ్యర్థమైపోయింది. బ్రహ్మాస్త్రం మరో బంధం సహించదు. ఈ వానరుడు విముక్తుడైపోయాడు. నా వాళ్ళకి సంగతి తెలిసింది కాదు అని అతను చాలా భయపడిపోయాడు. తర్వాత పొడుస్తూ గుద్దుతూ హనుమంతుణ్ణి రాక్షసులు రావణుని సముఖానికి తీసుకువెళ్లారు. లంకేశ్వర, వీడే ఆ వానరుడని ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి రావణునికి చూపించాడు. అక్కడున్న రాక్షస ప్రముఖులందరూ వీడెవడు, ఎవని అనుచరుడు, ఇక్కడికి ఎలా వచ్చాడు, ఏమి పని మీద ఎవరి కోసం వచ్చాడు అని ఇలాగ అనేక విధాల మెల్లగా వితర్కించుకుంటున్నారు. కొందరు రాక్షసుల అసహనంతో మండిపడుతూ వీణ్ణి తక్షణం చంపేయండి అంటూ అరిచారు. హనుమంతుడు ఆ సభాభవనం అంతా కలియజూశాడు. రావణుని మంత్రులను కూడా చూశాడు. రావణుడు కూడా హనుమంతుని చూశాడు. హనుమంతుడు కూడా మధ్యందిన మర్తండుడిలాగా వెలిగిపోతున్న రావణుని చూశాడు. అప్పుడు రావణుడు కంటి నిండా నిప్పు కణికలు రాలుస్తూ హనుమంతుని చూస్తూ, వీడెవడో, ఎందుకు వచ్చాడో, అశోకవనం ఎందుకు నాశనం చేశాడో అడగండి అని అమాత్యులను ఆజ్ఞాపించాడు. వారా మాటలు హనుమంతుని అడగ్గా, నేను వానరరాజు సుగ్రీవుడిని పంపగా వచ్చానని జంకు లేకుండా బదులు చెప్పాడు. 49వ సర్గ రావణుని చూసి హనుమ విస్మితుడు కావడం. కపివీరుడు ఆంజనేయుడు రావణుణ్ణి తన దగ్గరికి రప్పించుకోవాలని యుక్తి చేశాడు. కానీ అది వీగిపోయింది. రావణుడు రాజనీతి పారంగతుడు కనుక ఇంద్రజిత్తును పంపి హనుమంతుణ్ణి తన సముఖానికే రప్పించుకున్నాడు. మొదట ఇందుకు హనుమంతుడు ఆశ్చర్యపడి తర్వాత రావణుణ్ణి కళ్ళెర్ర చేసుకుని చూశాడు. రావణుడు స్ఫటికశిలతో చేసిన ఉన్నతమైన సింహాసనంపై కూర్చున్నాడు. దానికి బంగారపు రేకు తాపి విలువైన రత్నాలు పొదిగారు. చక్కగా అలంకరించుకున్న రమణులు వింజామరలు వీస్తున్నారు. ప్రహస్తుడు, మహాపార్షుడు, నికుంభుడు అనే మంత్రులతని చుట్టూ కూర్చున్నారు. వాళ్ళు మహాసముద్రంలా ఉన్నారు. ముత్యాల జాలర్లతో మెరిసిపోతున్న మహత్తరమైన రత్నాల కిరీటం రావణుని శిరస్సు పైన మరో సూర్యునిలా మెరిసిపోతుంది.
అతను చాలా విలువైన పట్టుబట్టలు కట్టుకున్నాడు. అతను ఎన్నో రకాలైన ఆభరణాలు ధరించాడు. అవన్నీ నవరత్నాలతో నిండి ఉన్నాయి. ఎర్రచందనం పూసుకున్నాడు. అతని 10 తలలు భయంకరంగాను దర్శనీయంగాను కూడా ఉన్నాయి. అతను చాలా నల్లగా కాటుక కొండలా ఉన్నాడు. మెడలో ఉన్న ముత్యాలహారంతో అతను కొంగలతో కూడి ఉన్న కారుమబ్బులా ఉన్నాడు. కేయూరాలు ధరించి అతని చేతులు 5 తలలున్న సర్పాల్లాగా ఉన్నాయి. సభ నిండా రాక్షస ప్రముఖులనేకులు కూర్చొని ఉన్నారు. వారి మధ్య రావణుడు దేవతల మధ్యనున్న మహేంద్రుడిలా విరాజిల్లుతున్నా ఉన్నాడు. ఆ తేజస్సు చూసి హనుమంతుడు, ఏమి రూపం, ఏమి ధైర్యం, ఏమి సత్తా, ఏమి తేజస్సు! రాక్షసరాజు సర్వశుభలక్షణములతో ఉన్నాడే. వీడు అధర్మపరుడే కాకపోతే దేవలోకంలో కూడా పాలించతగ్గవాడు కదా. కాని వీడు చేస్తున్న క్రూర కర్మల వల్ల 3 లోకాలు గగ్గోలు పడిపోతున్నాయి. వీడు తలుచుకున్నాడంటే 3 లోకాలు ఒక సముద్రంలాగా చేసేయగలడు అనుకున్నాడు. ఈ రోజుకి Sundara Kanda Parayanam సమాప్తము. తర్వాత మనము 50వ సర్గ, 51వ సర్గ తెలుసుకుందాము. హనుమ రావణునకు తాను రాను దూతనై ని చెప్పడం, హనుమ తన సందేశం వినిపించి రావణునకు బుద్ధి చెప్పడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.